అందరికీ నమస్తే అండి. సత్యవేడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా శంకర్ రెడ్డి అనే వ్యక్తిని నియమిస్తూ తెలుగుదేశం పార్టీ ఆదేశాలు పాస్ చేసింది. అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న కోనేటి ఆదిమూలం గారి మీద గత ఏడాది కొన్ని ఆరోపణలు వచ్చాయి, విమర్శలు వచ్చాయి, ఒక వీడియో బయటకు వచ్చింది. దాంతో ఆయన చులకన అయిపోయారు, ఆయన తప్పు బయటకు వచ్చింది, పార్టీ అతన్ని సస్పెండ్ చేసింది. అక్కడ పెత్తనం కోసం రకరకాల వర్గాలు ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు పోటీ పడతా ఉన్నారు, పెత్తనం కోసం, పవర్ కోసం, పదవుల కోసం, మొత్తం అజమాయిషీ చేయడానికి. సో పార్టీ ఏమో శంకర్ రెడ్డిని తీసుకొచ్చింది. అసలు ఈ శంకర్ రెడ్డి గారు నిజానికి పార్టీలో చాలా కీలకంగా పనిచేశారు. పార్టీకి కొన్ని నియోజకవర్గాలకు ఫైనాన్స్ కూడా చేశారు ఎన్నికలకు ముందు. ఈయన శ్రీకాళహస్తి నియోజకవర్గంలో టికెట్ ఆశించారు, కానీ అక్కడ బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ఆ సీట్ ఇవ్వడంతో శంకర్ రెడ్డి గారికి సీట్ ఇవ్వలేకపోయారు గత ఎన్నికల్లో. సో అప్పటి నుంచి ఆయనకి ఏదో ఒక పదవి ఇవ్వాలని పార్టీ చూస్తుంది. కరెక్ట్గా ఈ టైంలో ఎమ్మెల్యే ఆదిమూలం గారి మీద ఈ ఆరోపణలు రావడం, ఆయన్ని పక్కన పెట్టాల్సి రావడం, ఆ నియోజకవర్గంలో ఒక నాయకత్వం కొరత ఉండడంతో శంకర్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఇన్ఛార్జ్ వేశారనమాట. సో ఇప్పుడు అక్కడ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు కేవలం రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్యే పదవిలోనే కొనసాగుతారు తప్ప అక్కడ పెత్తనం కానీ, పనులు కానీ, వ్యవహారాలు నడిపించేది కానీ, క్యాడర్ని పెంచి పోషించేది కానీ, మొత్తం అంతా చూసుకునేది వనరుల మీద అన్నింటి మీద పెత్తనం ఉండేది శంకర్ రెడ్డి గారికి. సో ఇది పార్టీలో ఒక రకంగా సంచలన నిర్ణయమే. ఎందుకంటే ఏముందలే, అతన్ని సస్పెండ్ చేసినా పవర్ అతని చేతిలోనే ఉంటుందిగా, పెత్తనం అతని చేతిలోనే ఉంటుందిగా అనుకున్నారు. కానీ ఇప్పుడు ఇన్ఛార్జిని నియమించారంటే ఇన్ఛార్జిని దాటి కాదని ఏ వ్యవహారము నడవదు అక్కడ. ఈవెన్ అధికారులైనా సరే ఆయన దగ్గరికే వెళ్తారు కదా. సో ఇప్పుడు ఇతర నియోజకవర్గాలకు కూడా ఇదొక హెచ్చరిక. ఆల్రెడీ చాలా నియోజకవర్గాల్లో ఫిర్యాదుల మీద ఫిర్యాదులు వస్తున్నాయి. ఇప్పుడు తిరువూరు నియోజకవర్గం ఉంది, ఈ మధ్య కొంచెం సెట్ అయింది, ఎమ్మెల్యే గారు కాస్త తగ్గి కాంప్రమైజ్ అవుతున్నారు కొన్ని విషయాల్లో. సో ఆ నియోజకవర్గంలో కూడా నిఘా ఉంది, అనేక ఫిర్యాదులు ఉన్నాయి. ఎనీ టైం అక్కడ ఒక ఇన్ఛార్జిని వేసేస్తారేమో అనే అనుమానాలు ఉన్నాయి. అలాగే సింగనమల నియోజకవర్గంలో కూడా శ్రావణి గారి మీద కూడా రకరకాల ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. శ్రావణి గారు ఎన్నో కష్టాలు పడి నిజానికి ఎమ్మెల్యేగా అయ్యారు. గత 5 ఏళ్ళు చాలా కష్టపడ్డారు. కానీ ఆమె ఎమ్మెల్యే అయిన కొన్ని తక్కువ కాలంలోనే ఆమె మీద విపరీతమైన ఆరోపణలు రావడం మొదలయ్యాయి. ఆమె కోసం పనిచేసిన క్యాడరే పార్టీ ఆఫీసులకు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు పంపిస్తున్నారు. అనేక కొన్ని నిజాలు కూడా ఉన్నాయి దానిలో. సో అక్కడ కూడా జరిగిన ఆశ్చర్యపోక్కర్లా. అలాగే ఇంకొన్ని రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి. చింతలపూడి అయితేనేమి, చింతలపూడిలో కూడా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, అక్కడ కూడా ఆరోపణలు ఫిర్యాదులు వస్తున్నాయి. అండ్ గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో అయితే నిన్నగాక మొన్నే కొన్ని వాయిస్ రికార్డులు బయటకు వచ్చాయి. అక్కడ ఆయన దగ్గర పనిచేస్తున్న ముగ్గురు కూడా పిఏలు కూడా వైసీపీ నుంచి రావడం, ఇలా ఇతర నియోజకవర్గాల్లో వాళ్ళు ఇంకా సెట్ అయిపోతారనమాట. అంటే not only for reserved constituencies గురించి మాత్రమే నేను మాట్లాడట్లా, వేరే నియోజకవర్గాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు గారు మొన్న పిలిపించారు కొంతమంది ఎమ్మెల్యేలని, బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని పిలిపించారు, అండ్ గిద్దలూరు ఎమ్మెల్యే గారిని పిలిపించారు, మార్కాపురం ఎమ్మెల్యే గారిని పిలిపించారు, అండ్ పాణ్యం ఎమ్మెల్యే గారిని పిలిపించారు. ఇలా దాదాపుగా చంద్రబాబు గారి దగ్గర ఉన్న లిస్టులో 68 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ 68 మందిలో సుమారుగా 32 మంది ఎమ్మెల్యేలు బాగా వరస్ట్ పెర్ఫార్మెన్స్ అనమాట, అస్సలు బాగాలేదు వాళ్ళ పరిస్థితి. సో వాళ్ళలో మార్పు తీసుకురావాలి, ఆ టైంలో వాళ్ళకి క్లాసులు పీకుతూనే సత్యవేడు నియోజకవర్గంలో ఇన్ఛార్జిని నియమించారు. అంటే అర్థం ఏంటి? మీరు మారండి, లేకపోతే మీ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జిని నియమించడం నాకేమీ కష్టం కాదు అనేటట్టు చూస్తున్నారు. పైగా ఆ నియోజకవర్గాల్లో ఆల్టర్నేటివ్ లీడర్షిప్ కూడా బాగానే ఉంది. ఇప్పుడు ఎక్కడెక్కడైతే గొడవలు జరుగుతున్నాయో, ఫిర్యాదులు వస్తున్నాయో ఆ నియోజకవర్గాల్లో ప్రత్యామ్నాయ నాయకత్వం రెడీ అయిపోయింది ఆల్రెడీ టీడీపీలో. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో కొత్త నాయకత్వం రెడీ అవుతుంది. ఇప్పుడు కందుకూరు ఉంది, ఇంటూరు నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన మీద కొంత బ్యాక్ ఎండ్, ఆయన తెర వెనక చాలామంది ఆయనకు శత్రువులుగా మారారు. ఆయన పాజిటివ్గా డీల్ చేసుకుంటే ఈ 4 ఏళ్లలో ఆయన మళ్ళీ ఆయన స్థానం ఆయనకు పదిలం చేసుకోవచ్చు. ఆయనకైనా శత్రువులను తయారు చేసుకుంటూ ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చింది. సో అట్లా కొన్ని కందుకూరు కావచ్చు, అండ్ ఉదయగిరి కావచ్చు, అండ్ చీరాల కానీ, ఇలా చాలా నియోజకవర్గాల్లో ఆల్టర్నేటివ్ లీడర్షిప్ రెడీ అయిపోతున్నారు. ఎందుకంటే అక్కడ వస్తున్న టాక్ కారణంగా. సో ఈ టైంలో ఎమ్మెల్యేలు అలర్ట్ అయితే, కాస్త సర్దుబాటు చేసుకుంటే, ఇబ్బందులేమీ లేకుండా చూసుకుంటే, తమ మీద పదే పదే ఫిర్యాదులు వెళ్లకుండా చూసుకుంటే ఇబ్బంది ఉండదు. సో అంటే ఇవి కాకుండా రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్లో మాత్రం అనుక్షణం నిఘా ఉంటుంది. ఎక్కువగా ఫిర్యాదులు వెళ్తున్నది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్లో ఎమ్మెల్యేల మీదే. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే ఒకరు ఉంటారు, పెత్తనం ఒకరిది ఉంటుంది. అక్కడ వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చినప్పుడు తప్పదన్నమాట. సో ఇది అందుకే మిగిలిన ఎమ్మెల్యేలకి ఇది ఒక హెచ్చరిక లాంటిది. చంద్రబాబు గారు ఏమాత్రం కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళకి పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం మెయిన్. అలా అధికారంలోకి రావడానికి ఎందుకు వీళ్ళకి అవకాశం ఇవ్వాలి, ఎందుకు రిస్క్ తీసుకోవాలి అని పార్టీ ఆలోచిస్తోంది. Thank you.